తుపాను పరిస్థితులు చేపట్టాల్సిన సహాయక చర్యలపై ఆర్టీజీఎస్ కేంద్రంలో మంత్రి లోకేష్ హోంమంత్రి అనితతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు సమాచార పంపిణీ వ్యవస్థకు అంతరాయం కలగకుండా చూసుకోవాలని ఆదేశించారు కమ్యూనికేషన్ వ్యవస్థను బలోపేతం చేసుకునేందుకు శాటిలైట్ ఫోన్లు వినియోగించాలని సూచించారు ఇందుకు మొబైల్ టవర్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని సూచించారు తుపాను ప్రభావం ఎక్కువగా ఉండే రెండు పేల ఏడు వందల ఏడు గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు నూట పది మండలాల్లోని సచివాలయాల్లో రెండు వందల పదకొండు జనరేటర్లను పవర్ బ్యాకప్ కోసం వినియోగించాలని నిర్దేశించారు సముద్ర తీరంలోని ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించాలన్నారు కరువును ఎదుర్కొన్నట్లే తుపాన్లను ఎదుర్కొనేందుకు పక్కా ప్రణాళికలు రూపొందించి అమలు జరపాలని సీఎం స్పష్టం చేశారు రహదారులు కోతకు గురైన విద్యుత్ స్తంభాలు చెట్లు విరిగిపడినా వెంటనే పునరుద్దరించేలా మెటీరియల్ మెషినరీ సిద్దం చేయాలని మంత్రులకు సీఎం స్పష్టం చేశారు తుపాను అనంతరం అంటువ్యాధులు సోకకుండా పారిశుధ్యంపై ప్రత్యేక శ్రద్ద వహించాలన్నారు గర్భిణులు బాలింతలకు ఇబ్బందులు తలెత్తకుండా వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ ఫోర్ వాహనాలను అందుబాటులో ఉంచాలన్నారు యాంటీ స్నేక్ వెనం యాంటీ రాబిస్ వ్యాక్సిన్లు అన్ని పీహెచ్ల్లోనూ పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచాలన్నారు పంట నష్టం వాటిల్లకుండా టార్పాలిన్లు విరివిగా ఉండాలని పశుసంపద నష్టపోకుండా చూడాలని సీఎం ఆదేశించారు తుపాను ప్రభావిత ప్రాంతంలో ఎనిమిది వందల యాభై యొక్క జేసీబీలు ఏడు వందల యాభై ఏడు పవర్సాలు సిద్ధం చేశామని అధికారులు చెప్పగా ఏ ఏ ప్రాంతాల్లో అందుబాటులో ఉంచారనేది మ్యాపింగ్ చేయాలని సీఎం సూచించారు తుపాను పరిస్థితులను ప్రజలకు ఎప్పటికప్పుడు సందేశాల ద్వారా పంపి అప్రమత్తం చేయాలని ఆదేశించారు బలమైన గాలులకు కూలిపోయే అవకాశమున్న చెట్ల కొమ్మల్ని ముందుగానే తొలగించాలని సీఎం చంద్రబాబు అధికారులకు స్పష్టం చేశారు మొంతా తుపాను ప్రభావం పరిస్థితులపై జిల్లా కలెక్టర్లు ఎస్పీలు ఉన్నతాధికారులతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు జిల్లాల్లో తుపాను రక్షణ చర్యల పర్యవేక్షణ బాధ్యత కలెక్టర్లదేనన్న సీఎం స్వచ్ఛందంగా వచ్చేవారిని సహాయ కార్యక్రమాలకు వినియోగించుకోవాలని సూచించారు ప్రభుత్వ యంత్రాంగమంతా నిబద్దతో పనిచేసి మొంతా తుపాను సమర్థంగా ఎదుర్కోవాలన్న సీఎం మానవ ప్రయత్నంలో ఎలాంటి అలసత్వం కనిపించకూడదని తేల్చి చెప్పారు వివిధ జిల్లాల కలెక్టర్లతో మాట్లాడిన సీఎం చంద్రబాబు ఆయా ప్రాంతాల్లో పరిస్థితులను అడిగితే నెల్లూరు జిల్లాలో ఆదివారం రాత్రి నుంచి వర్షాలు కురుస్తున్నాయని చెప్పిన కలెక్టర్ హిమాంశు శుక్ల అన్ని రక్షణ చర్యలు తీసుకున్నామని వివరించారు ఆర్టీజీఎస్ నుంచి సమాచారం అందుతుందన్న సీఎం చెరువులు కాలువ గట్లు తెగి పడకుండా చూసుకోవాలని కలెక్టర్లకు సూచించారు వర్షం నీరు ఎక్కడా నిలిచిపోకుండా చూడాలని డ్రైనేజీ వ్యవస్థను పర్యవేక్షించాలని సూచించారు తుపాను సమయంలో ప్రజలెవరూ బయటకు రాకుండా చూసుకోవాలని ఆదేశించారు విజయవాడ మంగళగిరి విశాఖ వంటి కొండ ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడకుండా జాగ్రత్త చర్యలు చేపట్టాలన్నారు తుపాను కార్యాచరణ భవిష్యత్తులో వచ్చే తుపాన్లను ఎదుర్కొనేందుకు ఒక మోడల్ కావాలని స్పష్టం చేశారు